ఇప్పటి వరకు కూడా allu arjun గారి పైన విమర్శలు తగ్గట్లేదు. అయితే మీరు విమర్శించే ముందు ఈ వీడియోని చూడండి. రెండు వేల పంతొమ్మిదిలో జనసేనకి ఫ్యామిలీ నుంచి ఎలాంటి సపోర్ట్ లేనప్పుడు pawankalyan గారికి ఫ్యామిలీ నుంచి తోడుగా నిలబడింది allu arjun గారు మాత్రమే. అంజనమ్మ గారి ఇన్సిడెంట్ అప్పుడు చాంబర్ దగ్గరికి వచ్చి pawankalyan గారికి సపోర్ట్ చేసిన ఫస్ట్ వ్యక్తి allu arjun గారు. pawankalyan గారి ఫ్యాన్స్ చనిపోతే ప్రతి ఒక్కరికి రెండు లక్షల చొప్పున డొనేట్ చేశారు. కేవలం pawankalyan గారు చెప్పారని శ్రీకాకుళంలో మినరల్ వాటర్ ప్లాంట్ కోసం పది లక్షలు డొనేట్ చేశారు. ఇలా pawankalyan గారి కోసం allu arjun గారు చాలానే చేశారు, కానీ ఎప్పుడు చెప్పుకోలేదు. అయితే ఈ రోజు allu arjun గారు కేవలం తన ఫ్రెండ్ కి సపోర్ట్ ఇవ్వడం కోసం నంద్యాల వెళ్లారు. ఆ తర్వాత మెగా ఫ్యామిలీకి allu arjun గారు పరాయి వాడైపోయారు. అయితే నా వరకు allu arjun గారు సపోర్ట్ చేసింది తన ఫ్రెండ్ కి మాత్రమే. ఒకవేళ ఇతర పార్టీకి సపోర్ట్ చేస్తుంటే ఆ పార్టీ కండువ కప్పుకునేవారు కదా, కప్పుకోలేదు. ఒకవేళ కప్పుకుని ఉంటే pawankalyan గారిని జనసేన పార్టీని అవమానించిన వారు అవుతారు. ఫ్రెండ్ కోసం వెళ్ళడంలో తప్పు లేదని నేను భావిస్తున్నాను. ఒకవేళ pawankalyan గారు తన పార్టీ తరపున క్యాంపెయిన్ చేయమని పిలిచుంటే లక్షణంగా వెళ్లేవారేమో. pawankalyan గారు ఎవరిని పిలవరు, ఎందుకంటే ఆయన కోసం వేరే వాళ్ళు స్ట్రగుల్ అవ్వడం pawankalyan గారికి నచ్చదు. అది ఆయన మంచితనం. నాకు తెలిసినంత వరకు allu arjun గారి తప్పు కానీ pawankalyan గారి తప్పు కానీ లేదు. మరి తప్పెవరిది అంటే ఉన్నది లేనిది కల్పించుకొని మా హీరో గొప్ప మా హీరో గొప్ప అని కొట్టుకునే ఫ్యాన్స్ the. దీని గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.